అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ ఒక భారీ శుభవార్తనైతే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. అదేంటి అంటే మనకు చంద్రన్న కానుకను ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది కదండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ మన కూటమి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ని అయితే చెప్పిందండి. అదేంటి అంటే చంద్రన్న కానుక ఇవ్వబోతోందండి మన కూటమి ప్రభుత్వం. ఈ సంక్రాంతికి చంద్రన్న కానుకనైతే ఇవ్వాలి అని నిర్ణయం అయితే తీసుకుందండి. మనకు ఈరోజు నుంచి రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే మొదలైపోయిందండి. బియ్యము మరియు జొన్నలు మరియు చక్కెర డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతోందండి. మనకు చంద్రన్న కా కిట్లను అయితే మనకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ చంద్రన్న కిట్లు సంక్రాంతి లోపుగా ఇవ్వడం జరుగుతుందండి. మనకు సంక్రాంతికి ఇంకా పది పదహైదు రోజుల వరకు దాదాపుగా టైం ఉందండి. ఈ పదహైదు రోజుల లోపల ఈ చంద్రన్న కిట్లను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ చంద్రన్న కిట్లలో మనకు తొమ్మిది రకాల వస్తువుల్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. బియ్యం, చక్కెర, జొన్నలు ఇప్పుడు ఇచ్చేస్తారండి, మనకు రేషన్ డిస్ట్రిబ్యూషన్లో ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇంకా మిగిలిన నిత్యావసర సరుకులు ఏవి అంటే కందిపప్పు, శనగపప్పు, బెల్లం, నెయ్యి, నూనె, గోధుమ పిండి, ఇవన్నీ ఇలాంటి తొమ్మిది రకాల వస్తువుల్ని మొత్తం తొమ్మిది రకాల వస్తువుల్ని ఉచితంగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ తొమ్మిది రకాల వస్తువులతో పాటుగా మహిళలందరికీ రెండు చీరలను అయితే ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ తొమ్మిది రకాల వస్తువులు మరియు చీరలు చంద్రన్న కిట్లో భాగంగా మనకు సంక్రాంతి లోపుగా మనకు ఇవ్వడం జరుగుతుందండి. దీనికి ఇంకా టైం అయితే ఉంది, పదహైదు రోజులు అయితే ఉంది. రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఈరోజు మొదలైపోయిందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ aadabidda nidhi పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే వెలువడనుందండి. ఈ సంక్రాంతికి aadabidda nidhi పథకం కింద మహిళలందరూ పదహైదు వందల రూపాయల నెలకు పొందడానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ మన కూటమి ప్రభుత్వం జీవోనైతే జారీ చేయబోతోందండి. మనకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇవ్వాలా లేదా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలా అని ప్రభుత్వం అయితే ఇంకా ఆలోచిస్తూ ఉందన్నమాట. దీనికి సంబంధించిన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతోందండి.
మనకు ఆడపడుచు నిధి పథకానికి మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందనమాట మన కూటమి ప్రభుత్వం. ఆడబిడ్డలందరికీ నెలకు పదహైదు వందల రూపాయలు వేస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. మహాశక్తి పథకంలో భాగంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మహిళలందరూ ఎన్పిసిఐ లింకింగ్ చేసుకొని ఈ పథకం ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. దీనికి ఇప్పుడు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోందన్నమాట కూటమి ప్రభుత్వం. అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరికీ ఈ aadabidda nidhi పథకం కింద నెలకు పదహైదు వందల రూపాయలు డైరెక్ట్గా బ్యాంకు ఖాతాలోకి అయితే వేయడం జరుగుతుంది. డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద మనకు నెలకు పదహైదు వందల రూపాయలు లేదా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. దీనిపైన ఇంకా స్పష్టత అయితే ఇవ్వడం జరుగుతుంది మన ప్రభుత్వం. ఇక మనకు ఈ aadabidda nidhi పథకానికి కొన్ని అర్హతలు అయితే ఉండాలండి. ఆ అర్హతలు ఏంటి అంటే మనకు గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి ఆదాయం పదివేల రూపాయలకు మించి ఉండకూడదు. పట్టణ ప్రాంతాల్లో ఆదాయం వచ్చేసి పన్నెండు వేల రూపాయలకు మించి ఉండకూడదు. ఇక నెక్స్ట్ వచ్చేసి కరెంటు బిల్ అండి. కరెంటు బిల్లు మనకు మూడు వందల యూనిట్లు పన్నెండు నెలల సరాసరి తీసుకున్నట్టయితే మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ ఉండాలి. మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ ఉన్నట్టయితే మనకు ఈ ఆడనిధి aadabidda nidhi పథకము రావడం జరగదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ వీలర్ అండి. ఫోర్ వీలర్ కలిగి ఉన్న వాళ్ళకు ఈ పథకం రాదండి. కేవలం ట్యాక్సీ మరియు ఫోర్ ట్రాక్టర్కి సంబంధించిన వాళ్ళకు మాత్రం రావడం జరుగుతుంది. ఫోర్ వీలర్ అయితే ఇంటి అవసరాలకి ఫోర్ వీలర్ ఉన్నట్టయితే ఈ పథకం రాదండి. నెక్స్ట్ వచ్చేసి భూమి అండి. వ్యవసాయ భూమి వచ్చేసి మూడు ఎకరాల మాగాని, పది ఎకరాల మెట్ట లేదా రెండు కలిపి పది ఎకరాల లోపు అయితే ఉండాలి. ఇక అర్బన్ ప్లేసెస్లో స్థలం అంటే పట్టణ ప్రాంతాల్లో స్థలము వెయ్యి చదరపడుగుల లోపు ఉండాలి, కానీ ఎక్కువైతే ఉండకూడదు అనమాట. ఇక ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి ఎవరికి ఈ aadabidda nidhi పథకం రాదండి. ఇక నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎవరికి ఈ పథకం రాదు. అలాగే రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా ఈ పథకం రాదండి. మనకు ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది మన ప్రభుత్వం. మనకు ఈ సంక్రాంతి నుంచి అప్లై చేసుకోవడానికి సచివాలయంలో మనం అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుందండి. దీనిపైన జీవోనైతే విడుదల చేస్తుందండి. దీనికి సంబంధించిన జీవోనైతే విడుదల చేయబోతోంది కూటమి ప్రభుత్వం. ఇవండి మనకు సంక్రాంతి కానుకకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకు, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారం తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.